హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్. ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. దాంతోపాటు కొత్త పెన్షన్లు వాస్తవానికి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే ఎలక్షన్ సంబంధించినటువంటి గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు ఎన్నికల హడావిడి తెలంగాణ రాష్ట్రంలో జోరుగా నడుస్తుంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో తెలియడం జరుగుతుందండి. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట, చిన్న అప్డేట్. ఆ వివరాలు చూసి ఆసరా పెన్షన్ వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తెలంగాణలో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ పథకానికి సంబంధించి అమలు తీరు బాగుందని చెప్పేసి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అయితే చెప్పడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 3 దశల్లో 5 లక్షల రూపాయలు విడతకు ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఇలా L1, L2, L3గా విభజించడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు చొప్పున ఏడాదికి 22,500 కోట్లతో నియోజకవర్గాల వారీగా ప్రస్తుతం 3.05 లక్షల ఇళ్లు నిర్మాణం వివిధ దశల్లో ఉన్నాయని చెప్పేసి వివరించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇందులో వచ్చేసి గుడ్ న్యూస్ ఏంటంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే కూడా ఉంటారు, దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఇతర పథకాలు పొందుతున్న వారు కూడా ఉంటారు. అయితే ఇక్కడ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా ఫిర్యాదులపైన చర్యలు తీసుకుంటున్నారనమాట. ఇక్కడ సంగారెడ్డి జిల్లాలోని నిజాంపేట మండలం ఏదుల తండాకు చెందినటువంటి ఇందిరమ్మ ఇంటి నిర్మాణ లబ్ధిదారులకు అంగోతు తులసిబాయి కాల్ సెంటర్కి అయితే ఫోన్ చేసిందనమాట. తన ఇంటి నిర్మాణం పునాది వరకు పూర్తయిందని చెప్పేసి ఫోటోలను యాప్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి పంచాయతీ కార్యదర్శిని కోరినప్పుడు 10,000 రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి ఫిర్యాదు చేస్తారు. ఇప్పటికే 5,000 రూపాయలు కూడా ఇచ్చినట్లు ఇందుకు సంబంధించి ఫోన్పేల ఆధారాలు అయితే ఉండడంతో పంచాయతీ కార్యదర్శికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఇందుకు సంబంధించి ఫిర్యాదులు అయితే రావడంతో వారిపైన చర్యలకు ఇక ఇవన్నీ కూడా డబ్బులు ఇచ్చినట్లు కూడా రుజువు కావడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కాల్ సెంటర్ను కూడా ప్రభుత్వం ఈ నెల 11 మనకు గత నెలలోనే 11 తారీఖు ప్రారంభించారు. ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్కు ఒక ఆదివారం తప్ప మిగతా రోజుల్లో పని ఉంటుందని చెప్పేసి 180059959991 టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులో ఉండడం జరిగిందనమాట. సో ఇప్పటివరకు 14,500 చిల్లర ముఖ్యంగా ఫిర్యాదులు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక లబ్ధిదారులు పునాది దశ నుంచి ఇండ్లు పూర్తయ్యేలోపు యాప్లో అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి హౌసింగ్ శాఖ బిల్లులు మంజూరు అవుతున్నాయి. కానీ కొన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొన్ని బ్యాంకులకు సంబంధించి ఆధార్ ఫోన్ నంబర్లు సంబంధించి కేవైసీ అప్డేట్ లేకపోవడం వల్ల బిల్లులు ఆగిపోతున్నాయి అని చెప్పేసి, సో ఇది ఒకటి చేయించుకుంటే వారికి డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పరిశీలన కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు, పింఛన్ల పంపిణీ తదితర పథకాలకు సంబంధించి సమీక్షించడం జరిగింది. అధికార దుర్వినియోగం సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం ఇక స్పష్టీకరణ అయితే చేయడం జరిగిందనమాట. ఎందుకంటే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నప్పుడు అధికార పార్టీకి చెందిన రాజకీయ నాయకులు, ముఖ్యంగా మంత్రులు కావచ్చు, శాసనసభ సభ్యులు కావచ్చు, ఇతరత్ర సభ్యులు, పార్టీ అధ్యక్షులు వంటి నాయకులు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన నిర్మాణాలు లేదా పురోగతి కావచ్చు ఉల్లంఘన పరిగణలోకి చేయబడతాయి కాబట్టి ఇందుకు గల కారణాలు ఎస్ఈసి అనగా విశ్లేషించడం జరిగిందనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారు ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ తమ అధికారుల హోదాను ఎన్నికల ప్రచారం ప్రజల కోసం ఉపయోగించకూడదు స్పష్టం చేసింది. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, పింఛన్లు వంటి ప్రభుత్వ పథకాలు పరిశీలించడం లేదా వాటిని మీకు ఇప్పిస్తామని చెప్పడం లేదా పరిశీలించడం అన్నీ కూడా కోడ్ ఉల్లంఘన కిందకి వస్తుందని చెప్పేసి, సో ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎవరైతే ఇంకా కొత్తగా ఏదంటే ఇప్పుడు ప్రజలను కలిసి త్వరలో ఇల్లు పంపిణీ చేస్తామని, పింఛన్లు కూడా ఇస్తామని చెప్పేసి, రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ప్రకటన చేసినా లేదా పనులు వేగం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించిన ఇవన్నీ కూడా ఎన్నికల కోడుకు వస్తుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. వీటి విషయంలో కూడా సో ఇక అధికారులు అదేవిధంగా ముఖ్యంగా వీరిదే పాత్ర అయితే ఉంటుంది. సో ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ అయితే వచ్చింది కాబట్టి రాజకీయ నాయకులకు సంబంధించి ఇలాంటివి ఎన్నికల కోడ్ కింద అయితే వర్తిస్తాయి కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు ఎలాంటి కొత్త పథకాలు ప్రారంభించడానికి కూడా అవకాశం అయితే లేదనమాట. అయితే తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్ళాలని ఇందుకు సంబంధించి హైకోర్టు సెప్టెంబర్ 30 తారీఖు గడువు ఇవ్వడం, తర్వాత నోటిఫికేషన్ రావడం ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. సెప్టెంబర్ అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళడం, హైకోర్టు అంటే ఇక్కడ పిటిషన్ కూడా స్టే అనేది కొట్టివేసింది అనమాట. ఇప్పుడు హైకోర్టులో వాదనలు జరిగిన నేపథ్యంలో రేపు కూడా మరోసారి వాదనలు అయితే ఉన్నాయన్నమాట. బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఎందుకు సంబంధించి ఎలా ముందుకెళ్తారన్న దానిపైన అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఈ పెన్షన్లు మరి అందించబోతున్నారు? కొత్త పెన్షన్లు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉందా? ఇప్పుడు ప్రస్తుతం కొత్త పెన్షన్లు ఇవ్వడానికి అవకాశాలు అయితే లేదు. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కాబట్టి ఎన్నికల ఇవన్నీ కూడా మనకు మరొక నెల అయితే ఆగవలసి అయితే ఉంటుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి పంపిణీ ఈసారి 4016 రూపాయలు, 6016 రూపాయలు ఉంటుందన్న దానిపైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి పెంపు మాత్రం ఉండదు కాబట్టి పాత పెన్షన్లు మనకి ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే పక్కగా అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఎలక్షన్లు ఉన్నప్పటికీ ఇది ఎందుకంటే కంటిన్యూగా వృద్ధులకు సంబంధించి సామాజిక భద్రత కోసం ఈ పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చారు కాబట్టి అందరికి కూడా అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఈ వేలిముద్రలతో యూపీఐ చెల్లింపులు. సో ఇప్పుడు పిన్ అనేది ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకు వేలిముద్రలు ఫింగర్ ప్రింట్, అదేవిధంగా ఫేస్తోని డైరెక్ట్ స్కాన్ చేయడం, డైరెక్ట్ మనకు ఎవరికి పంపాలో వాళ్ళు పంపుతారు. కానీ జాగ్రత్త ఏంటంటే పిన్ ఎంటర్ చేసినప్పుడు తప్పుగా ఏమైనా చేస్తే మరోసారి ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు యూపీఐ కావచ్చు, తంబు, అదేవిధంగా ఫేస్ సంబంధించి ఇక్కడ టెక్ నిపుణులు అయితే చెప్తున్నారన్నమాట. జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి ట్రాన్సాక్షన్ చేసుకునేటప్పుడు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక చేనేత కార్మికులకు ఆరోగ్య కార్డులు, ఇక ఈ సహాయక సంచాలకులు విద్యాసాగర్ ముఖ్యంగా ఇవన్నీ కూడా కార్డులు హెల్త్ కార్డులకు సంబంధించి జిల్లాలో సొంత ఇల్లు లేని వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి జిల్లాలో చేనేత కార్మికులకు ఆరోగ్య కార్డులు ఎప్పుడు ఇస్తారు? ఎందుకంటే 10 లక్షల వరకు వైద్య సదుపాయాలు పొందవచ్చు అని దీని ద్వారా ముఖ్యంగా జిల్లా కలెక్టర్ల ఆదేశాలతో కరీంనగర్ జిల్లాకు సంబంధించి 1500 మందికి పైన చేనేత కార్మికులకు కుటుంబాలకు సాధారణ కంటి గుండె పరీక్షలు నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పేసి త్వరలోనే సహకార సంఘాల వారీగా వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికే ముఖ్యంగా ఆసరా పెన్షన్లో వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత టేకేదారులు ఇవన్నీ అందరి రకాల మొత్తం 11 రకాలు అయితే ఉంటారు కాబట్టి సో ఇదొక చిన్న అప్డేట్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఆసరా పెన్షన్ల పైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాం. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్.